మార్కెట్ ధర కంటే సగం ధరకే బ్యాంక్ ఆప్షన్ లో మనకి వేలానికి ఒక స్థలం రావడం అయితే జరిగిందండి గుంటూరు సిటీలో. హాయ్, నా పేరు అయితే Nazeer, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొని వస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్ కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ లో కామెంట్ బాక్స్ లో అయితే తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి బ్యాంక్ ఆప్షన్ లో వచ్చిన పద్దెనిమిది వందల ఎనభై ఏడు గజాల స్థలం అయితే మనకి బ్యాంక్ ఆప్షన్ లో ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఆక్షన్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఆక్షన్ తేదీ వచ్చేసరికి పంతొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖున మనకి బ్యాంక్ ఆప్షన్ లో ఒక కోటి నలభై ఏడు లక్షలకి ఈ పద్దెనిమిది వందల ఎనభై ఏడు గజాల స్థలం మనకైతే బ్యాంక్ ఆప్షన్ లో వేలానికి అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ అయితే బిల్డర్స్ కానివ్వండి, ఇన్వెస్టర్స్ కానివ్వండి మంచి అవకాశం అన్నమాట. ఎందుకు అంటే చాలా బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరుగుతుంది. ఒక కోటి నలభై ఏడు లక్షలకే మీరు చూస్తున్న ఈ స్థలం ఏదైతే ఉందో కనబడుతుందో గూగుల్ మ్యాప్ లో మీకైతే ఇమేజ్ అయితే చూపిస్తున్నాను. ఏ కనబడుతున్న ఇమేజ్ ఏదైతే చూస్తున్నారో ఆ ప్రాపర్టీ బ్యాంక్ వేలంలో ఈ నెల మనకి పంతొమ్మిదో తారీఖున ఆక్షన్కి అయితే రావడం అయితే జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై ఏడు గజాల స్థలం అండి ఇది. ఆ వేలం సమయం వచ్చేసరికి పంతొమ్మిదవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన సమయం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఆన్లైన్ ఆక్షన్ అయితే జరగడం జరుగుతుంది. ఈ వేలం అయితే జరుగుతుంది. ఆ ఎస్బీఐ బ్యాంక్ ప్రాపర్టీ అండి ఇది మీరు చూస్తున్న ప్రాపర్టీ. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద కానివ్వండి లేదా బిల్డర్ వైపు నుంచి కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. Turkapalem అనే గ్రామం, Nallapadu sub registration office, Guntur rural, Guntur సిటీలో మీకు ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ వేలంలో ఒక కోటి నలభై ఏడు లక్షల రిజర్వ్ ప్రైస్కి ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ఆక్షన్కి అయితే రావడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీకి సంబంధించి డీటెయిల్స్ కానివ్వండి, వివరాల గురించి కానివ్వండి తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అండ్ విజిటింగ్ గురించి అయితే తెలియజేస్తారండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ప్రాపర్టీ వేలానికి అయితే రావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you అండి. Thank you for watching. S B associate Nazeer.